నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. నా పేరు చుక్కాదాస్, సాలూరు, విజయనగరం జిల్లా, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బేతుల్ డిస్టిక్ కోసం మనం ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధులైన దేవ, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. బేతూలు జిల్లాలో ఉన్నటువంటి 8 మండలాలని, 1409 విలేజెస్ని ప్రత్యేకంగా మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ప్రజలందరూ అయినా యేసుక్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించడానికి దేవా సహాయం చేయండి. అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి అనేక మిషనరీస్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా చర్చెస్ని ప్రత్యేకంగా మీ ఆత్మతో నింపండి. దేవా, మీ పరిచర్యను విరివిగా వారు చేయడానికి ఆత్మతో వారిని మీరు అభిషేకించమని అడుగుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పోలీసులు, న్యాయశాఖ, రెవెన్యూ వీరందరినీ మీ చేతికి అప్పగించుకుంటున్నాం. వీరు మీ న్యాయబద్ధంగా వారు వ్యవహరిస్తూ పేదవాళ్ళకి సహాయం చేసినట్లు దేవా సహాయం చేయండి. మీ కృప చూపించమని అడుగుకుంటున్నాం దేవా తండ్రి. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి మా ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. వారి యొక్క అవసరాలన్నింటినీ తెలిసినటువంటి దేవుడు వాటన్నిటినీ ప్రభా మీరే మీ చిత్తంలో తీర్చమని సహాయం చేయమని వేడుకుంటున్నాం. మీకే వందనాలు చెల్లించుకుంటూ ప్రత్యేకంగా ముఖ్యంగా బేతూల్ డిస్ట్రిక్ట్ని మీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామపేట వినగడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.